సో డాక్టర్, చాలామంది ఎట్లాంటి సమస్య వచ్చినా కూడా water ఎక్కువ తీసుకోండి అని చెప్తారు. డాక్టర్ కూడా అదే చెప్తూ ఉంటారు, ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో పర్ డేకి ఎంత water తీసుకోవాలి? అలాగే ఇప్పుడు మనకి దగ్గు, జలుబు లాంటివి వచ్చినప్పుడు కూడా కాచి చల్లార్చిన water తాగాలి, అలాగే మినరల్ water తాగకూడదు అని కూడా మనం వింటూ ఉన్నాం. ఎలాంటి water తీసుకుంటే బాగుంటుంది?
అంటే రోజు మొత్తం మీద ఒక వ్యక్తి ఇంత water తీసుకోవాలని కాంప్లికేట్ చేయకుండా వాళ్ళు నియర్లీ ఒక 3 లీటర్లు 24 గంటలు తాగితే అవి సరిపోతుంది అన్నట్టుగా ఒక థంబ్ రూల్ లాగా చెప్పారు. సో అంటే ఒక వ్యక్తి సిస్టమ్ పనిచేయాలంటే మనకి నీరు తాగకుండా ఉంటే మన బాడీలో చెమట ద్వారా, అలానే మనకి యూరిన్ ద్వారా, అలానే మోషన్ ద్వారా మనకి మేజర్గా బాడీ నుంచి water బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఏంటంటే బాడీలో ఉన్నవన్నీ కాన్సన్ట్రేట్ అయిపోతాయి. సో మన బాడీలో మనం నివసిస్తున్నాం అంటే సెల్ లోపల ప్రతి క్షణము మనకి కొన్ని టాక్సిన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇవి డైల్యూట్ అయ్యి మన బ్లడ్లోకి వచ్చి కిడ్నీలోను లివర్లోను ఫిల్టర్ అయిపోయి అవి బయటికి వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళాలి అని అంటే, ఆరోగ్యంగా ఉండాలి అని అంటే, ప్లస్ మనం డీహైడ్రేట్ అవ్వకుండా పరిస్థితి అంత బ్యాలెన్స్ అవ్వాలంటే నియర్లీ 3 లీటర్లు తాగాలి. అయితే ఎలాంటి water తాగాలి? ఈ కాచి చల్లార్చడం అనేది యూజువల్గా ఏంటంటే పోర్టబుల్ water దొరకని వాళ్ళు, పోర్టబుల్ water అంటే తాగడానికి సరైన water, అంటే అందులో ఇన్ఫెక్షన్ ఉండకూడదు. సో ఇన్ఫెక్షన్ అంటే మనకి వాటర్లో ఏమవుతాయంటే చాలా బ్యాక్టీరియాలు ఉంటాయి. సో మనకి యూరిన్ కలవటం కానీ, మోషన్ కలవటం కానీ, ఎనిమల్స్ వలన కలవటం కానీ ఇలాగా కలిసిపోయి అందులో చాలా బ్యాక్టీరియాలు పెరిగి మనకి ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తాయి. అలానే కెమికల్స్ ఉంటాయి. ఇవేమీ లేకుండా సేఫ్ వాటర్ని పోర్టబుల్ water అంటారు. ఈ సేఫ్ water తాగడానికి అవసరమైన water లేనప్పుడు మనం కాచి చల్లార్చమంటారు. అలానే అందులో ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉంటే తగ్గిపోతాయి, పోతాయి. సో బ్యాక్టీరియా కోలిఫార్మ్స్ అని కానీ, ఈ కలరా లాంటి బ్యాక్టీరియా లాంటివి ఏమైనా ఉన్నా కానీ, అదర్ వైరస్లు ఉన్నా కానీ చనిపోతే అది తాగడానికి సేఫ్టీ వస్తుంది. సో దానివల్ల కాచమంటారు. సో దానివల్ల నష్టమేమీ లేదు. అయితే ఎలాంటి water తాగాలి అని అంటే మనం టీడీఎస్ అని వింటుంటాం. టీడీఎస్ టోటల్ డిపాజిట్ సాలిడ్స్ అందులో అంటే అవి ఏంటంటే మనం water ఈ ఎర్త్లో ఫ్లో అయినప్పుడు ఈ ఎర్త్ మీద కానీ వాటి మీద ఉన్నప్పుడు ఆ మినరల్స్ని తీసుకొని వస్తుంది water. అందులో చాలా రకాల మినరల్స్ ఉంటాయి. మేజర్గా వాటర్లో ఈ కాల్షియం అని కానీ మెగ్నీషియం అని ఉంటాయి. సో దీన్ని మనం చెప్పడంటే సాఫ్ట్ water, హార్డ్ water అంటారు. టూ మచ్ హార్డ్ water ఉంటే మనకి ఈవెన్ బట్టలు ఉతకడానికి నురుగు కూడా రాదు సబ్బు. సో దాన్ని హార్డ్ water అంటారు. అలానే కొన్ని చోట్ల ఫ్లోరైడ్స్ వస్తాయి.
అవును
ఈ ఫ్లోరైడ్స్, కాల్షియము, మెగ్నీషియము ఇలాంటివి ఎక్కువగా ఉంటే అవి మళ్ళీ మనకి నష్టపరిచే ఛాన్స్ ఉంటుంది. సో అయితే ఈ టీడీఎస్ అనేది పూర్తిగా తీసేసి మధ్యలో కొంతమంది ఈ హార్డ్ water ఎక్కువ ఉంది, మనం సాఫ్ట్ water తాగాలని కొన్ని రోజులు అందరూ మినరల్ water తాగారు.
అవును.
ఈ మినరల్ water అనేది టీడీఎస్ బిలో 25 ఉంటుంది, 20-25, కొన్నిసార్లు ఇంకా తక్కువ వస్తుంది. బట్ WHO ప్రకారం ఏంటంటే మరీ అంతగా మినరల్స్ తీసేస్తే హార్ట్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి, బాడీకి సంబంధించిన మినరల్స్ రావు. మనం నీళ్ళ ద్వారానే చాలా మినరల్స్ వస్తాయి, కాల్షియము, ఎస్పెషల్లీ మెగ్నీషియము, ఇంకా అవి. సో వీటికి నియర్లీ 200 దాకా టీడీఎస్ ఉండాలి, మినిమం 200 ఉంటే ఆ నీరు మంచిది అని. కాకపోతే 200 దగ్గర ఉంటే ఆ నీరు టేస్ట్ అనిపించదు, ఒక విధంగా ఉంటాయి. సో మినరల్ వాటర్కి అలవాటు పడ్డ వాళ్ళు అది కొంచెం స్వీట్గా ఉంటాయి.
అవును.
సో మినరల్ వాటర్కి అలవాటు పడితే ఈ 200 TDS and above ఉంటే కనుక మనకి రుచించదు.
అవును.
అయితే మనకి ఇప్పుడు గవర్నమెంట్ సప్లై చేసే water ఉంటాయి, ట్యాప్ water. ఈ ట్యాప్ వాటర్లో టీడీఎస్ నియర్లీ ఈ 400 దాకా ఉంటుంది, 200 to 400 మధ్యలో ఉంటుంది.
ఓకే.
సో అది దాదాపుగా మనం అట్లానే తాగేస్తే కూడా ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే.
ఓన్లీ ఏంటంటే ఇన్ఫెక్షన్ పార్ట్ కోసమే కాచి చల్లార్చుకుంటారు. బాగా మరగబెడితే నీళ్ళని ఎక్కువసేపు అందులో ఉన్న కాల్షియం అవన్నీ డిపాజిట్ అయిపోతాయి. అంటే ఇప్పుడు బాయిలర్ల వాటిలో మొత్తం కోటింగ్ వస్తుంది గీజర్స్లో వాటిల్లో, అంటే దాంట్లో ఉన్న మినరల్స్ అన్ని అందులో డిపాజిట్ అయిపోతాయి.
అవును. అవును. ఓకే.
సో అందువలన అవి కొంచెం డీమినరలైజ్ అయిపోతాయి. సో అదొక మెథడ్ అంటాం. సో మరీ ఎక్కువ టీడీఎస్ ఉంటే అది చేయొచ్చు. కానీ బోర్ వాటర్స్ కొన్నిసార్లు సీజన్ బట్టి మారుతాయి. వర్షాకాలంలో టీడీఎస్ తక్కువ ఉంటుంది, వేసవికాలం వచ్చేసరికి టీడీఎస్ చాలా ఎక్కువ అయిపోతుంది. ఒక్కోసారి 1400 1500 కూడా వెళ్ళిపోతుంది. అలాంటి water కంపల్సరీ ట్రీట్ చేసుకొని టీడీఎస్ నియర్లీ 200కి దాకా తగ్గించుకొని తాగితే మంచిది. అయితే ఈ water అనేది ఏంటంటే మనం ఎలాంటి water అయినా ఇది యాసిడ్ pHలో ఉంటుంది. మన బాడీ అంత బెస్ట్ ఏంటంటే మనం 7కి బిలో 4 to 5 మధ్యలో ఉంటే pH మనకు బాగా పనిచేస్తుంది. సో మనం ఏంటంటే ఆ యాసిడ్ వాటరే తాగుతాం. సో దానివల్ల మనకేమీ ఇబ్బంది రాదు. కానీ కొంతమంది ఏం చెప్పాలంటే హైడ్రేషన్ ఎక్కువ ఉండాలంటే న్యూట్రిషన్, ఈ బాడీలో ఉండే టాక్సిన్స్ న్యూట్రలైజ్ అవ్వాలంటే pH 8 దగ్గర ఉంటే తాగితే మంచిది. దానివల్ల ఎలాంటి health బెనిఫిట్స్ వస్తాయి, ఎంతవరకు ప్రయోజనం ఉంది అనేది ఎలాంటి పబ్లికేషన్స్ మనకి ఇండెక్స్ బ్లూ జర్నల్స్లో లేవు. రికమెండేషన్స్ health వైజ్గా ఎప్పుడు ఎక్కడా లేవు, అది యానెక్డోటల్ కింద వాడు. సో మనం తీసుకుంటే ఇప్పుడు మనకు వచ్చే ఈ పోర్టబుల్ water, ట్యాప్ water, ఈ సేఫ్ water, దాన్ని తాగొచ్చు, ఓన్లీ ఇన్ఫెక్షన్ పార్ట్ చూసుకొని. సో టీడీఎస్ అరౌండ్ 200 ఉంటే మంచిది. నియర్లీ రోజుకు ఒక 3 లీటర్ల దాకా నీళ్ళు తాగితే అది మంచిది. కానీ కొంతమందిలో హార్ట్ జబ్బులు ఉన్నవాళ్ళు కానీ, లివర్ జబ్బులు ఉన్నవాళ్ళు కానీ, కిడ్నీ జబ్బులు ఉన్నవాళ్ళు కానీ, వాళ్ళకి వాళ్ళ డాక్టర్ గారు స్పెషల్గా మీరు రోజుకి ఇన్ని నీళ్ళే తాగాలని లిమిటేషన్ ఇస్తారు. అలాంటి వాళ్ళు మాత్రం ఈ 3 లీటర్ల రూల్ పనికిరాదు, వాళ్ళు వాళ్ళు చెప్పినన్ని నీళ్ళే తాగాల్సి ఉంటుంది.
ఓకే.